వస్తున్నాడు అంటే.
హాయ్ స్వీటీ,
ఇంతకీ నువ్వు ఎవరు నువ్వు?
అమెరికా అధ్యక్షుడిని.
వాట్?
కంగారు పడకు, జోక్ చేశాను. నా పేరు మహేష్, అందరు నన్ను మహేంద్ర అంటారు.
అలాగైతే నిన్ను మాత్రం మహి అని పిలుస్తాను. Are you okay?
నీలాంటి స్టన్నింగ్ బ్యూటీ నాలాంటి బ్యూటీ బాయ్ని ఏ పేరు పెట్టి పిలిచినా చూడముచ్చటగానే ఉంటుంది.
ఆహా, నీకంత సీన్ లేదులే.
పిచ్చి శైలు, ఈ మహేష్ అంటే ఏమనుకున్నావు? ఆరు అడుగుల ఆజానుభావుడు, అరవై కేజీల ఆటం బాంబ్, అంతకు మించి నీలాంటి కలల రాకుమారుడు,
నువ్వేమైనా
నీలాంటి సుందర సుకుమారికి సరిజోడి రాజకుమారుడు.
నువ్వేమైనా సినీ స్టార్ మహేష్ బాబు అనుకుంటున్నావా?
నువ్వు పె
లేకపోతే నువ్వే మహేష్ బాబు అని తెగ ఫీల్ అయిపోతున్నావు?
నువ్వు పెద్ద నమ్రతా శిరోద్కర్లో ఫీల్ అయినప్పుడు నేను మహేష్ బాబులో ఫీల్ అవటం తప్పేమి లేదు.
సారీ మహానుభావా, అది సరే గాని నా పేరు నీకెలా తెలుసు?
నీ పేరు శైలు, నీ ఏజ్ ట్వంటీ వన్, నీ వెయిట్ ఫిఫ్టీ ఫోర్, నువ్వు పుట్టింది నవ్యాంధ్ర వచ్చి ఆరు నెలలు అవుతుంది. ప్రస్తుతం నువ్వు నవ్యాంధ్రలో పార్ట్ టైం జాబ్ చేస్తున్నావు.
అవును, నాకు నచ్చేది కూడా ఇంకోటి ఉంది, నీలాంటి పోకిరీలతో టైం పాస్ చేయటం.
ఎస్, పోకిరినే. నీలాంటి ఇలియానా వెంట పడే పోకిరినే కాదు, నీలాంటి శృతి హాసన్ పడే ప్రేమలో పడే శ్రీమంతుణ్ణి కూడా.
అది సరే గాని నా డీటెయిల్స్ అన్ని నీకెలా తెలుసు?
నీ డీటెయిల్సే కాదు, నీ పుట్టు పూర్వోత్తరాలు మొత్తం తెలుసు. నువ్వు పుట్టింది గుంటూరులో, పెరిగింది విజయవాడలో, ఉంటుంది నవ్యాంధ్రలో. ప్రస్తుతం నవ్యాంధ్రలో పార్ట్ టైం జాబ్ చేస్తున్నావు. I'm correct?
కొంపదీసి నువ్వేమీ మా బావ మహేష్ కాదు కదా?
తెలివైన దానివే, క్యాచ్ చేసావన్నమాట. నీ చిన్నప్పుడు నీ బ్యాగులు మోసుకుంటూ తిరిగిన నీ బాల మహేష్నే నేనే.
బావా మహేష్ నువ్వా? చిన్నప్పుడు లడ్డూలా ఉండేవాడివి, ఇప్పుడు నిజంగానే మహేష్ బాబులా ఉన్నావు.
నువ్వు చిన్నప్పుడు ఎలుక పిల్లలా ఉండేదానివి, ఇప్పుడు ఐశ్వర్యరాయని మించిన అందగత్తివయ్యావు.
అది సరే గాని మహేష్, ఇంతకీ ఏం చేస్తున్నావు, ఎక్కడ ఉంటున్నావు?
నన్ను మామయ్య గారు ఆర్మీ స్కూల్లో చేర్పించారు. అక్కడే నేను ఐపీఎస్ అయ్యాను. ప్రస్తుతం వెలగపూడిలో పార్ట్ టైం జాబ్ చేస్తున్నాను.
చాలా గుడ్ న్యూస్ చెప్పావు. ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉంది.
ఈ ఆనందాన్ని కల్లారా చూడాలని, నీ నోటి నుంచి బావా అనే పిలుపు వినాలని ఈ అన్నాటి నుంచో ఎదురు చూస్తున్నాను శైలు.
బావా, నువ్వు నన్ను ఇంకా మర్చిపోలేదా?
పిచ్చి శైలు, నిన్నెలా మర్చిపోగలను? నువ్వు నా కోసం పుట్టిన పరిణీతి చోప్రావి.
బావా, నిన్ను చూస్తుంటే నాకు గర్వంగా ఉంది బావా.
నువ్వే కాదు శైలు, నన్ను పెంచిన మావయ్య, నాకు జన్మనిచ్చిన మాతృమూర్తులు నన్ను ఇంతటి వాణ్ణి చేసి ఈ పుణ్యభూమి కూడా గర్వపడేలా చేశారు. అంతటి పుణ్యభూమి రుణం తీర్చుకోవాలని నేను ఐపీఎస్ అయ్యాను.
బావా, నీలాంటి శ్రీమంతుడు పుట్టినందుకు ఈ భూమి నిజంగానే పుణ్యం చేసుకుంది.
ఈ ఈ భరతమాత రుణం ఎన్ని జన్మలెత్తినా తీరదు శైలు. మన త మన తల్లి మోసేది నవమాసాలైన ఈ భరతమాత మన కట్టె కాలే వరకు మోస్తుంది. అంతటి పుణ్యభూమి రుణం తీర్చుకోవాలనే నేను ఐపీఎస్ అయ్యాను. ఇంతకీ మామయ్య గారు ఎక్కడా?
మావయ్య గారు రిటైర్డ్ అయిన దగ్గర నుంచి చాలా బిజీగా ఉంటున్నారు. ప్రజలకి ఏదైనా సేవ చేయాలని, తన వంతు సహాయాలు అందించాలని అల్లాడిపోతున్నారు.
మామయ్య గారి మంచి ఆలోచనలే నన్ను ఇంతటి వాడిని చేశాయి శైలు. తల్లిదండ్రులను పోగొట్టుకున్న నన్ను తన సొంత బిడ్డలా పెంచి పోషించారు. మీకు నేను చాలా రుణపడి ఉంటాను.
అవేం మాటలు బావా, నీకు ఎవరంటూ ఉన్నారు? మాకు నువ్వే కదా. నీకేమైనా ఉంటే నాతో చెప్పుకోవచ్చు బావా.
మనం పంచుకోవాల్సింది జీవితాన్ని శైలు. ఆ రోజు ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్నాను.
ఆహా, హీరో గారేంటి అప్పుడే అప్పుడే పిల్లని మొదలు పెట్టేశారు?
అర్జెంటుగా పెళ్లి చేసుకొని ఏడాదికి ఒకరు చొప్పున ఈ ప్రపంచానికి పరిచయం చేయాలని ఉంది శైలు.
నాకు మాత్రం కొన్నాళ్ళు మనం ఇలా ప్రేమించుకుంటూ ఉండాలని నాకు అనిపిస్తుంది.
మనం పరవశించిపోవాల్సింది ప్రేమలో కాదు శైలు, మన శృంగారంలో.
అయ్యా మహానుభావా, మనం ప్రేమించుకోవటం కూడా మొదలలేదు, అప్పుడే శృంగారానికి వెళ్ళిపోయావా?
శృంగారం అంటే ఏమిటో నీకు తెలియదు శైలు. ఇద్దరు వ్యక్తుల పెళ్లి అనే కప్పు కింద, ప్రేమ అనే గోడల మధ్య ఏకాంతమైన గదిలో ఆస్వాదించే మాధుర్యం, అది మాటల్లో చెప్పలేనిది.
అంటే ప్రాక్టికల్గా తెలుసుకోమంటావా? దానికి చాలా టైం ఉంది.
అందాక ఆగటం నా వల్ల కాదు. ఈ రాత్రికే మామయ్యతో మాట్లాడి ముహూర్తం పెట్టిస్తాను.
ముహూర్తానికి చాలా టైం ఉంది కానీ బావా, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాపో. ఈ రోజు ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ సినిమాకి వెళ్దాం.
మనం వెళ్ళాల్సింది సినిమాకి కాదు శైలు, హనీమూన్కి. ఆ ముచ్చట త్వరలోనే తీరబోతుంది.